హాయ్ ఫ్రెండ్స్, మా కొడుకు అయితే బర్త్డే గిఫ్ట్ వచ్చింది. ఇది వచ్చేసి మా తమ్ముడు బుక్ చేసిండు. ఇది వచ్చేసి ఎయిర్ గన్. ఇది మొత్తానికి అది ఓపెన్ చేస్తుండు. మా వానికి అయితే ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని తహతహ ఉండే. మొత్తానికి అది ఓపెన్ చేసేసిండు. దీంట్లో బుల్లెట్లు కూడా ఉన్నట్టున్నాయి, బుల్లెట్లు కూడా వచ్చినట్టున్నాయి. ఇది ఎయిర్ గన్. ఇదంటే మా వానికి చాలా ఇష్టం. మొత్తానికి అయితే ఓపెన్ అయిపోయింది. బుల్లెట్లు కూడా ఉన్నాయి. ఇలాంటి అప్పుడప్పుడు ఎంకరేజ్ చేస్తుంటే కొంచెం మనం చెప్పిన పనులు కూడా వింటారు పిల్లలు, మంచిగా చదువుకుంటారు. గన్ అయితే ఓపెన్ చేసేసిండు. బుల్లెట్లు కూడా వచ్చినాయి. బుల్లెట్లు అయితే లోడ్ చేసేస్తుండు. మొత్తం 5-6 బుల్లెట్లు ఉంటాయి. బుల్లెట్ లోడ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.